దీనికి కూడా ఎలక్షన్స్ తో లింక్ పెట్టారంటే మాత్రం నాకు ఇంకా నేనేం చేయాలో తెలియదు అటెండెన్స్ లేకుండా జీతాలు ఇవ్వకండి అటెండెన్స్ లింక్ తో జీతాలతో లింక్ చేయండి అనేసి రెండు వేల ఇరవై లో నవీన్ సార్ ఉన్నప్పుడు ఒక సర్కులర్ ఇచ్చారు ఫాలో అప్ గా షన్మోహన్ ఉన్నప్పుడు తర్వాత లక్ష్మి ఉన్నప్పుడు అందరూ కూడా సర్కులర్స్ వచ్చేసి రెగ్యులర్ గా ఇస్తున్నారు కానీ దిస్ ఇస్ ద సిచ్యువేషన్ ఫిబ్రవరిలో సిచ్యువేషన్ ఇది మనకి టోటల్ ఇప్పుడు సపోజ్ అల్లూరి సీతారామరాజు తీసుకుంటే మూడు వేల రెండు వందల యాభై మంది ఎంప్లాయీస్ ఉంటే దాంట్లో పదిహేడు వేల పద్నాలుగు పదిహేడు వందల పద్నాలుగు మంది యావరేజ్ గా నెలంతా అటెండెన్స్ వేయలేదు అంతేనా నెలంతా అటెండెన్స్ అయ్యలేదు మిగతా వాళ్ళ మ్యూట్ చేసుకున్నా ఇన్ టైం పంచింగ్ ఎంటర్ అయ్యేటప్పుడు పంచింగ్ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ మెంబర్స్ వాళ్ళు అటెండెన్సే మార్క్ చేయలేదు ఓకే అల్లూరు సీతారాం ఓకే అది ట్రై అది ఏజెన్సీ ఏరియా రైట్ వర్క్ ఉండదు అవన్నీ తీసేస్తే అల్లూరు సీతారాం పక్కన పెట్టండి నెక్స్ట్ అనకాపల్లి అనకాపల్లిలో ఇష్యూ లేదు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఆఫ్ ది స్టాఫ్ పన్నెండు వందల పది మంది అవుట్ ఆఫ్ ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ టూ దే హ్యావ్ అండ్ మార్క్ అంటే ఇది యావరేజ్ అనమాట టేకింగ్ అవుట్ ఎవడైతే ఎవరు చేయలేదు అసలు నెల అంతా మార్క్ చేయడం వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ లిస్ట్ తీసుకుంటాను ఉదయాన్నేండెన్స్ వెళ్ళిపోతున్నాడు ఎక్కడికి వెళ్తున్నాడు తెలియదు ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ చూసుకోండి అదర్ దాన్ అల్లూ సీతారాంజు హైయస్ట్ వచ్చేసి నెల్లూరు నెల్లూరా సత్యసాయి సత్యసాయి నెల్లూరు కూడా సత్యసాయిలో అరవై ఆరు శాతం మంది సరే సత్యసాయిలో అరవై శాతం మంది ఉదయం వస్తున్నారు దాంట్లో ఉదయం వచ్చిన వాళ్ళు ఇరవై ఒక్క శాతం మంది అసలు ఆఫీస్ కి రావట్లేదు సత్యసాయిలో అండ్ అరవై అరవై ఆరు శాతం మంది వచ్చేసి అంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మెంబర్స్ దే ఆర్ నాట్ కమింగ్ నాట్ ఎట్ ఆల్ కమింగ్ టు ఆఫీస్ అండ్ నాట్ బోదరింగ్ అబౌట్ పంచింగ్ అటెండెన్స్ దాంట్లో రెండు వేల నూట ముప్పై అంటే ఇట్ అకౌంట్స్ వన్ టూ సెవెన్ ఫోర్ దాంట్లో మూడు వేల పన్నెండు మంది మిగతా వాళ్ళ మూడు వేల పన్నెండు మంది ఎగ్జిట్ పంచ్ లేకుండా వెళ్ళిపోతున్నారు అంటే ఉదయాన్నే వస్తున్నాడు పదిన్నరకి వాడు అటెండెన్స్ మార్క్ చేసుకుంటున్నాడు ఇంక వెళ్ళిపోతున్నాడు ఏం ఏం జరుగుతుంది ఇంత లక్షల కోట్లు పెట్టేసి లక్ష ఇరవై ఆరు వేల మందిని రిక్రూట్ చేసి గవర్నమెంట్ వాళ్ళకి మంచి కన్సిడరబుల్ మంచి జీతాలు ఇచ్చేసి వాళ్ళు కూర్చోడానికి ఒక ఆఫీస్ ఇచ్చేసి అన్ని ఫెసిలిటీస్ తో ఇస్తే అటెండెన్స్ మార్క్ చేయడానికి బద్దకం అంటే వస్తే చేస్తారు ఎందుకంటే ఈ మిగతా వాళ్ళు చేసేవాళ్ళందరూ పిచ్చువాళ్ళు కాదు కదా వీళ్ళ ఆఫీస్ కు వస్తే ఏముంది వస్తా వస్తా ఒక బుట్టనీలాడు పెట్టిపోవడానికి అనకాపల్లి రెస్పాండ్ కానీ డిస్ట్రిక్ట్ ఇన్చార్జ్ ఆఫీసర్ ఇది ఫిబ్రవరి ఫిబ్రవరి చెప్పమ్మా నమస్తే సార్ యాక్చువల్ గా చెప్పింది సార్ మేము కూడా రివ్యూ చేస్తూనే ఉన్నాం సార్ బట్ ఏంటంటే అటెండెన్స్ ఉన్నా లేకపోయినా సాలరీస్ జనరేట్ అయిపోవడం వల్ల మేము ఎవరికి కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాం సార్ ఎంత చెప్తున్నామో సర్కులర్ సర్క్యులర్ ఎవ్రీ మంత్ షేర్ చేస్తున్నామో ఎంపీడీఓ చెప్తున్నాము కానీ బట్ ఎవరు దాన్ని పెద్ద సీరియస్ గా తీసుకోవట్లేదు సార్ మీ కంట్రోల్ ఉండడమ్మా లేదు సార్ ఉంటారు రెండు సెకండ్ తర్ బిఆర్ఓలు సర్వేయర్లు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు అసలు పట్టించే పట్టించుకోవట్లేదు సార్ మన సిబ్బంది ఒక్క నెల ఒక్క నెల మీరు మా మా సెక్రటరియట్ లో ఒక రఫ్ గా మా జిల్లాలో ఎంత మంది అస్సలు అటెండెన్స్ మార్క్ చేయలేదు ఆ లిస్ట్ కావాలి అని అడిగితే మీరు తీసుకోలేరు మీ దగ్గర నుంచి మీరు జనరేట్ చేసుకోలేరు వాళ్ళు చేసి ఎప్పుడమ్మా బిల్లులు పోయేది ఇరవై నాలుగో తారీఖు కదా బిల్లులు వెళ్ళేది అవును సార్ కాదు ఇరవై నాలుగు ఇరవై మూడో తారీఖు ఒక చిన్న ఎక్సర్సైజ్ చేసి ఎంతమంది అసలు అటెండెన్స్ కాలేదు ఎంతమంది ఏంటి ఈ స్టాఫ్ అనేసి తీసేసేసి ఇది పరిస్థితి వీళ్ళకి సాలరీ జనరేట్ చేయొద్దు అనేసి డిపీఓకి ఎవరికి పంపిస్తాడు కాదంటారా మీకు మళ్ళీ మున్సిపల్ కమిషనర్స్ కి డిపీఓస్ పంపిస్తే మీ రిపోర్ట్ ను పక్కన పడేస్తారా సార్ అటు ఆ రకంగా లెటర్ అయితే పెట్టలేదు సార్ బట్ తమరు ఇచ్చిన సర్క్యులర్ మాత్రం ప్రేబరీ మంత్ షేర్ చేస్తున్నాం సార్ అటెండెన్స్ దెన్ వాట్ కంట్రోల్ యూ హెవ్ టేకెన్ ఓవర్ యూర్ స్టాఫ్ సార్ మీరు లీనియన్ ఉన్నారు కాబట్టి రావట్లేదు ఇప్పుడు ఇప్పుడు ఆయన టేకింగ్ అవుట్ తీసారా దేవున్ని తీసారా మేము టేకింగ్ అవుట్ అంటే ఈ లాస్ట్ మూడు నాలుగు నెలల్లో అస్సలు రాని మహానుభావాలు ఉంటారు కదా అటెండెన్స్ ఏ మార్క్ కాకుండా జీతాలు తీసుకున్నారు లిస్ట్ తీపిస్తున్నాం మేము ఒక్కడు అంటే ఇస్ ద వే ఇప్పుడు చూడండి యాభై మూడు అంటే దాదాపు ఇరవై రెండు పర్సెంట్ మంది అసలు నూటికి ఇరవై రెండు మంది ఆఫీస్ రావట్లేదు నూటికి యాభై నాలుగు మంది ఉదయం వచ్చి ఆఫీస్ కి వాడు అటెండెన్స్ వేసుకుని ఆ లార్డ్ లాగా వెళ్ళిపోతున్నాడు అంతే అంటే వినడానికే చాలా ఇదిగా ఉందమ్మా ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇంత మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇంత చేసిన తర్వాత దీనిక తమ చెప్పినట్టుగా లెటర్ పెడతాను సార్ రిటర్న్ లెటర్ పెట్టి మే టీ ఫోర్త్ ఇంకా బిల్ స్టార్ట్ అవుతాయేమో ఇంకా స్టార్ట్ అవుతాయేమో ఇమీడియట్ గా మీరు తీసుకోండి లాస్ట్ మంత్ లో ఎవరెవరైతే పది రోజుల కంటే ఎక్కువ అబ్సెంట్ అయ్యారో వాళ్ళందరూ జీతం అంటే మీరు ఇది చేసుకోండి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే పని చేయలేదు జీతం ఆపేసేయండి ఏం కాదు సార్ ఇంకేముంది పని చేయకుండా జీతం తీసుకోవడానికి జీతం ఇవ్వడానికి గవర్నమెంట్ ఉండేది హెడ్ ఆఫీస్ లో మాస్టర్ ఆఫ్ మిస్ గారు రోజు వస్తారు ఒక గంట లేట్ కావాలన్నా కానీ నాకు పర్మిషన్ అడుగుతారు సార్ గంట లేట్ గా వస్తామనేసి అండ్ ఈవెంతో ఇప్పుడు కంపేర్ ఏమంటారు ఒక సిక్స్ మంత్స్ కంటే ముందు పని తక్కువ సిక్స్ థర్టీ వరకు ఆఫీస్ లోనే ఉంటారు అందరు ఫిబ్రవరిలో నెక్స్ట్ మార్చి బా మార్చిలో చూడండి ఇరవై మూడు శాతమే పంచింగ్ అయింది ఎంట్రీ ఇరవై మూడు శాతం మంది రాలేదు అసలు అటెండెన్స్ ఆ యాభై ఆరు శాతం మంది అసలు సేమ్ ఏప్రిల్ ఏప్రిల్ సేమ్ అంటే ఈ ఇరవై రెండు ఇరవై మూడు మంది కామన్ అనమాట వాళ్ళకి అలవాటు అయిపోయింది అంటే సేమ్ పర్సన్స్ ఉంటారు డేటా అనాలిస్ చేపిస్తాను నేను సేమ్ పర్సన్సే ఉంటారు ఏం కాదు ఏమైంది పోయి నెలలో రాలేదు ఈ నెలలో ఎందుకు ఎందుకు రావాలి నా జీతం నాకు పడుతుంది కదా నెక్స్ట్ మే మే చూడండి ఇప్పటికి ఇరవై ఐదు పర్సెంట్ మంది పెరిగి ఇచ్చింది బిఎల్ఓ డ్యూటీ చేసిన వాళ్ళకి సెక్రటరీకి వెళ్ళొద్దు అనేసి ఇది ఉందా వాళ్ళ పని సెక్రటరీ సెక్రటరీలోనే కదా మరి అంటే ఓన్లీ నాకు తెలిసి ఆ బిఎల్ఓ డ్యూటీ లేయడం వల్ల కొంచెం అటెండెన్స్ పెరిగింది అనిపిస్తుంది బిఎల్ఓ డ్యూటీలు వేసిన వాళ్ళకి మోస్ట్ ఆఫ్ ది టైమ్ వీళ్ళు తహసీల్దార్ ఆఫీసులకే పిలిపిస్తున్నారు సార్ రోజు ఏదో కారణాలు పారాలు తహసిల్దార్ తహసీల్దార్ల ఆఫీసులకి తప్పించడం వల్ల ఎక్కువగా హెడ్ క్వార్టర్ లో నివాసం ఉన్న వాళ్ళు అలా అలా వెళ్ళిపోతున్నారు సార్ డైరెక్ట్ గా అన్ని అది రోజు వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు సార్ మా రోజులు పిలిపిస్తా ఉన్నారు మాకు డిఏడిఏలు కూడా లేవని కంప్లైంట్ చేస్తా ఉన్నారు బట్ మేమైతే ఏమీ చేయలేకపోయాం సార్ మా దగ్గర సుమారుగా ఒక పదకొండు వందల నుంచి పన్నెండు వందల మంది వరకు ఉన్నారు సార్ బిఎల్ వసూల్ బట్ వాళ్ళు వీళ్ళు ఒకటే అనేది తమ చెప్పినట్టు చెక్ చేస్తాం సార్ లిస్ట్ అవుట్ చేసుకుని తమరు రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం ఇప్పుడు అరవై రెండు పర్సెంట్ మంది ఇప్పుడు పంచింగ్ లేకుండా ఎట్లా వెళ్ళిపోతున్నారు ఉదయం వస్తున్నారు ఒకసారి అటెండెన్స్ చేయించుకొని వెళ్ళిపోతున్నారు ఇప్పుడు చెప్తున్నా ఫస్ట్ స్లైడ్ లో ఉన్న లేకున్నా అమౌంట్ ఎందుకంటే మనం సర్వీసెస్ ఇవ్వలేకపోవడానికి కారణం ఇదే దీంట్లో ఎంత మంది డిఇఓస్ అంటే బస్ ఒక్క పని చేయండి హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే అటెండెన్స్ ఫైల్ ఉంటారు కదా డిఇఓస్ ఎవరు డేటా ఎంట్రీ ఆపరేటర్స్ డిజిటల్ అసిస్టెంట్స్ ఉంటారు డిఎస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి కదా అక్కడ వాళ్ళలో బిఎల్ఓ డ్యూటీ పడనలో బిఎల్ఓ డ్యూటీ పడన వాళ్ళని తీయండి బిఎల్ఓ డ్యూటీ డ్యూటీఎస్ గురించారాస్ డిఏ ఫస్ట్ అందరి తీయండి ఎవరెవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఆప్షన్ అయ్యారో అందరినీ అందరి లిస్ట్ తీయండి అందర్ లిస్ట్ తీసిన తర్వాత దాంట్లో బిఎల్ఓ డ్యూటీస్ అని పక్కన పెట్టండి ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు ఎంఆర్ఓ ఆఫీస్ పిలుస్తుంటారు పిలుస్తున్నా ఉదయాన్న వచ్చేసి పంచ్ చేసుకోవాలి కదా ఇట్లా ఇంకోటి కూడా ఇంకోసినారే కూడా చేయండి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతారు కదా వితౌట్ పంచింగ్ దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జిట్ పంచ్ లేని వాళ్ళు కూడా తీయండి వాడు ఇంకా తెలియనాడు ఉదయం వచ్చి మార్క్ చేసుకుని పోతున్నాను దిస్ ఈజ్ వెరీ బ్యాడ్ అంటే అంటే బ్యాడ్ అనే ఒక పార్ట్ అండి ఇది ఏంటంటే మానిటరింగ్ ఫెయిల్యూర్ అనమాట ఇది నథింగ్ బట్ ఇదంతే ఎవరు మానిటర్ చేయట్లేదు మమ్మల్ని ఏం కాదు మేము గవర్నమెంట్ అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే ఇఫ్ఐ డోంట్ అంటే ఇప్పుడు ఇక్కడ హెడ్ క్వార్టర్ లో ఉన్నాడు కూడా మేము హెడ్ క్వార్టర్లో రెండు రోజులు లేకపోతే జస్ట్ లీవ్ ఇన్ టెన్షన్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ చెప్పకుండా మేము ఏమంటే ఏమంటారు విజయవాడ నుంచి నెల్లూరు కూడా పోము ఫీల్డ్ కి పోతున్నా కానీ మేము ఫీల్డ్ కి కెళ్తున్నా పర్మిషన్ తీసుకుని పోతాం అట్లాంటిది ఇంతమంది మీకు ఇస్తే వాళ్ళు మ్యాన్ పవర్ ఇస్తే వాళ్ళు ఎవరు చేస్తున్నారు ఎవరు ఉంటున్నారు ఆఫీస్ లో కూడా మీరు మానిటర్ చేసుకోవట్లేదు నెక్స్ట్ లాస్ట్ సైడ్ ఒకసారి చూసుకోండి ఇది సిచ్యువేషన్ హైయెస్ట్ వచ్చేసి ఎక్కువ నెల్లూరు కనిపిస్తుంది నెల్లూరు సత్యసాయి కనిపిస్తుంది బాగా ఫిల్ మీరు అసలు ఎవరు రావట్లేదు పొట్టి శ్రీరాములు నెల్లూరు చూడండి సెవెంటీ పర్సెంట్ ఎగ్జిట్ పంచ్ కొట్టకుండా పోతున్నారు సత్యసారి సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఎగ్జిట్ పంచ్ కొట్టకుండా పోతున్నారు వాడికి ఒక నెల అలవాటు అయింది వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఉన్నాడు మీరు కావాలంటే వెరిఫై చేయండి ఫిబ్రవరిలో ఎవరైతే అటెండ్ అయ్యి ఉన్నాడో వాడే మార్చి ఏప్రిల్ మేలో కూడా సేమ్ పర్సన్ ఉంటాడు అండ్ ఐ రిక్వెస్ట్ ఆల్ ది డిస్టిక్ ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ ఇమ్మీడియట్ గా చేపించండి ఈ ట్వంటీ ఫైవ్ డేస్ లో ఎవరెవరైతే హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ పంచ్ చేయలేదు వాళ్ళందరూ జీతాలు ఆపండి నో ఇష్యూ ఏం కాదు అటెండెన్స్ లేకుండా వాడు ఏం పని చేయకుండా ఏం చేస్తుంటారు వాళ్ళు డిజిటల్ అసిస్టెంట్స్ అయితే ఇంకొంచెం సీరియస్ గా తీసుకోండి ఇంకోటి కూడా చూడండి బిఎల్ఓ డ్యూటీస్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఆలోచించండి ఎందుకంటే బూత్ లో కొంచెం పని ఉంటుంది కాబట్టి ఎలక్షన్స్ టైంలో కానీ థర్టీన్ తర్వాత అడగాను కానీ రోజు కూడా పంచగా చేయకపోతే మాకు థర్టీన్ థర్టీ ఫోర్టీన్ తర్వాత యువ టేక్ యువర్ హోమ్ గవర్నమెంట్ అయినా ప్రైవేట్ ఫర్మ్ అయినా ఊరికనే కూర్చోబెట్ట లేకపోతే ఇంట్లో కూర్చోబెట్టో జీతాలు ఇవ్వదు మనకు ఒక సెట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చింది ఆ రెస్పాన్సిబిలిటీస్ మనం ఫుల్ఫిల్ చేసిన తర్వాత జీతం ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా దీంట్లో నెల్లూరు సార్ నమస్తే సార్ రెస్పాండింగ్ సార్ చెప్పండి అనాలసిస్ చూసాం సార్ సార్తో మాట్లాడి వెంటనే రేపే సార్ ఇన్ అండ్ అవుట్ చాలా క్లోజ్ గా మానిటర్ చేస్తాం అలాంగ్ విత్ ఫీల్డ్ కనీసం అరే కనీసం వారానికి ఒకసారి ఎంత మంది అటెండ్ అయ్యారు మంది పని చేశారు ఇన్ పంచ్ అవుట్ పంచ్ చేశారు అటెండెన్స్ మార్క్ చేస్తున్నారు లేదా సరే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉందా అది బయోమెట్రిక్ సిస్టమ్ లో ఇప్పుడు అందరూ ఏం చెప్తారు మా బయోట బయోమెట్రిక్ సిస్టమ్ లో ప్రాబ్లం ఉందనేసి చెప్తారు